ఆర్అండ్బి సార్, ఇప్పుడు పోయినసారి మీటింగ్లో ఒకటి మనం ప్రతి రోడ్డుకి మా ఒక ఇన్స్పెక్టర్ పోయి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే మనం ఎవ్రీ మంత్ మీటింగ్ చేస్తున్నాం సార్. టోటల్ అది పెట్టుకున్నాం సార్, అది టోటల్ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసాం సార్. వాటిని వీళ్ళు ఫేస్ వైజ్గా చేసుకుంటూ వస్తే మ్యాక్సిమం అన్నీ అయిపోతాయి సార్.
ఒకటి పంపి.
ఈ స్టడ్స్ పెట్టాలా, ఇది మనకి ఎక్కువ ఈ రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యేది కూడా చూశారు కదా. ఈ రోజు కూడా యాక్సిడెంట్ అయింది, మొన్న కూడా ఒక యాక్సిడెంట్ అయింది గుమ్మడిదల దగ్గర. Because of ఆ డీప్ కర్వ్స్ ఉండటం వల్ల ఉంటాయి. దానికి ముందే మనం తెలవటం కోసం ఈ రోడ్ స్టడ్స్, రిఫ్లెక్షన్ స్టడ్స్ పెట్టాలని అది మేము ప్రపోజ్ చేసాం. మీరు ఒకసారి విజిట్ చేసి దాన్ని చూడండి ఒకసారి.
ఫారెస్ట్ నుంచి పోయినా ఆ ఫారెస్ట్ డైవర్జన్ అప్లై చేసన్నా ఎప్పటికన్నా స్ట్రైట్ రోడ్ వేయాలి. ఆ స్ట్రైట్ రోడ్ వేసేంత వరకు ఆ కరువు రోడ్స్లో యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయడానికి ఇప్పుడు ఎస్పీ గారు ఏవేవైతే ప్రపోజల్ పెట్టిండ్రో ఇవి వాళ్ళు ఉట్టిగా పెట్టలేదు. మొత్తం అంతా అక్కడ యాక్సిడెంట్స్ అవంతా అసెస్మెంట్ చేసి అట్లీస్ట్ మరి ఇప్పుడు కన్నా అసెస్మెంట్ ప్రకారంగా అవాయిడ్ చేయడానికి ఏమేమి చేయాలని పెట్టినారు. కానీ because of అది పెద్ద లెంత్ ఉంటుంది కాబట్టి స్ట్రైట్గానే కనిపిస్తుంది. ఇది మాత్రం వంకర టింకర్ మొత్తం స్ట్రైట్ స్నేక్ లాగా పోతూ ఉంటుంది ఆ రోడ్డు. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అది స్ట్రైట్ రోడ్ పెట్టడం. అది మేము మా సైడ్ నుంచి పెడతాం లెటర్ అది. బట్ ఇప్పుడు టెంపరీ అప్పటి వరకు అవాయిడ్ చేయడానికి మాత్రం ఇప్పుడు ఏవైతే చెప్తా ఉన్నారో ఎస్పీ గారు ఇవి కంపల్సరీ కావాలి అక్కడ.
ఆడ ఎప్పుడు యాక్సిడెంట్స్ అయితేనే ఉంటాయి. అక్కడ కూడా అంతే. ఈ మెయిన్ మమ్మోస్ ఇప్పుడు మెయిన్ రోడ్డు కాకపోయినా ఇక్కడ ఈ మన అటు పోయే రోడ్డు ఉంది కదా, మన పాపన్నపేట పోయే రోడ్డుకి అక్కడ వెహికల్ ప్రతి వెహికల్ కొద్దిగా స్లో కావాలి అక్కడ వచ్చి ఆ టర్నింగ్ తీసుకుని అక్కడ. అది కూడా మేము దీంట్లో ప్రపోజ్ చేసాం. ఏఎన్పిఆర్ కెమెరాస్ ఎందుకు అడుగుతున్నామంటే యాక్సిడెంట్ అయినప్పుడు మనకు అసలు ఐడెంటిఫై కావట్లేదు వెహికల్. సో దాంట్లో కూడా మీరు ప్రపోజల్ పెట్టండి. మీరు హిట్ అండ్ రన్ కేసులో ప్రపోజల్ పెడితే.
హిట్ అండ్ రన్ గురించి.